మీ పిల్లల్ని సాఫిస్టికేటెడ్గా పెంచాలని ఆలోచిస్తున్నారా? నాకు తెలిసినంత వరకు మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఒక లెవెల్లో పెంచాలి అని లోపల ఆలోచన కలిగి ఉంటున్నారు, కానీ దానికి తగినటువంటి ఆర్థిక స్తోమత లేకపోతున్నది. మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. సపోజ్ మీ ఊర్లో కనుక 6 అంతస్తుల భవనం కానీ విత్ గేటెడ్ కమ్యూనిటీ, అదే 10 అంతస్తుల భవనం కానీ లేకపోతే 22 అంతస్తుల భవనం కానీ కన్స్ట్రక్షన్లో ఉండి దాన్ని వాడుకలో తెచ్చిన సమయంలో ఒక ముగ్గురు లేక నలుగురు సేమ్ మనస్తత్వం ఉన్న వాళ్ళని ఏకం కలిసి అందరూ కలిసి ఒక ఫ్లాట్ కొనుక్కోవచ్చు. అక్కడ 3 బెడ్రూమ్, ఈ పెద్ద పెద్ద వాటిలో 2 బెడ్రూమ్స్ మానేశారనుకోండి, 3 బెడ్రూమ్ ఫ్లాట్ మహా అంటే అన్నీ కలుపుకొని ఇప్పుడు ఉన్న నాకు మ్యాక్సిమం స్థాయిలో కోటి, కోటి 20 కన్నా కూడా పెద్ద ఎక్కువేం ఉండదు. ఈ కనుక ముగ్గురు కలిసి కొన్నారనుకోండి, ముగ్గురికి 3 బెడ్రూమ్లు ఉన్నాయి, హాల్ ఉంది, కిచెన్ ఉంది, జాగ్రత్తగా మీరు దాన్ని మేనేజ్ చేసేయచ్చు. మన స్టూడెంట్స్ ఆస్ట్రేలియా, అమెరికా ఇటు వెళ్ళినప్పుడు అంతా ఇలా చేస్తారు. కాబట్టి అలా చేసుకొని మీ ముగ్గురు ఓనర్స్ పేర్లు లిస్టులో ఉంటాయి అఫీషియల్గానే. మరి చక్కగా అలాంటి చేస్తే ఆ దీంట్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నప్పుడు ఓ రకమైన స్టైల్ కనిపిస్తుంది. కొన్ని ఫ్రీ ఆఫర్లు ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది, అది ఫ్రీ. జిమ్ ఉంటుంది, బయట మనం వెళ్ళాలంటే 4000 నుంచి మొదలవుతున్నది, అది ఫ్రీ. ఇలాగ చాలా చాలా ఫ్రీ ఆఫర్స్ ఉంటాయి. కళ్యాణ మండపం ఉంటుంది, అయితే చిన్న దగ్గరలోనే వెంకటేశ్వరలో వినాయకుడిదో ఏదో ఫోటో ఉంటుంది, ఏదో గుడి, చిన్న గుడి కట్టిస్తారు. కాబట్టి ఒక ముగ్గురు లేక 4 ఫ్యామిలీస్, చిన్న ఫ్యామిలీస్ కలిసి ఒక ఫ్లాట్ని కొనుక్కుంటే మీకు కోరిక తీరుతుంది, చిన్నపిల్లలకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఫ్రీగా వస్తాయి. మరి ఆలోచన దేనికి? నేడే ప్రయత్నం ప్రారంభించండి.